ఆ మధ్య చంద్రబాబు నాయుడిని ప్రశాంత్ కిషోర్ కలవడం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఒక పెద్ద డిస్కషన్ పాయింట్గా మారింది. అందరూ కూడా దాని గురించే చర్చ చేసుకున్నారు. చంద్రబాబుని కలవడం ఏంటి, ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు జగన్తో అత్యంత క్లోజ్గా ఉన్నాడు కదా అని. అయితే ఆయన పొలిటికల్ స్ట్రాటజిస్ట్, అప్పట్లో జగన్తో ఉన్న మాట వాస్తవమే. కానీ ఈ ఎన్నికల్లో, ఇప్పుడు ఈ ఎన్నికల దగ్గరికి వచ్చే టైంలో కొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సర్వేలు కావచ్చు, లేకపోతే ఏ ఏ ప్రాంతాల్లో ఎవరెవరికి టికెట్లు ఇస్తే బాగుంటుందనేటువంటి అంశం కావచ్చు, వాటి గురించి chandrababu naidu ఆయన హెల్ప్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ కూడా ఐపాక్లోంచి బయటికి వచ్చాక ప్రశాంత్ కిషోర్ ఐపాక్ని వేరే వాళ్ళకి అప్పచెప్పేసి బయటకు వచ్చారు. ఐప్యాక్ వైసీపీకి పనిచేస్తుంది. అయితే ఐప్యాక్ నుంచి బయటకు వచ్చాక తన వద్ద ఉన్న కొంతమంది group of team of people అనండి, వాళ్ళని ఉపయోగించుకుని హైదరాబాద్లో ఒక సెంటర్ పెట్టుకుని ఇప్పటికీ చంద్రబాబుకు అనుకూలంగా ఆయన అక్కడ పనిచేస్తున్నారు అనేటువంటి మాటలు అయితే వినిపిస్తుంటాయి. అది ఎంతవరకు నిజం మనకు తెలియదు. ఇది వైసీపీ చేసేటువంటి ఆరోపణ. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రశాంత్ కిషోర్ చేసే ప్రతి మాట కూడా, చేసే ప్రతి వ్యాఖ్య కూడా ఇంపార్టెన్స్ అవుతుంది. ఆ మధ్య కూడా మాట్లాడినటువంటి ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారంటూ వ్యాఖ్యానించారు. దాని మీద వైసీపీ చాలా సీరియస్ అయినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. అయితే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గురించి మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఆయన మళ్ళీ వైరల్ అవుతున్నారు, వార్తల్లోని వ్యక్తి అవుతున్నారు. ఆయన రీసెంట్గా మాట్లాడుతూ ఒక నేషనల్ టీవీతో, ఎన్డీటీవీతో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఆయన్ని ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల గురించి మాత్రమే కాదు, ఆ రోజు అయితే ఓన్లీ ఏపీ ఎలక్షన్ గురించి అడిగినట్టున్నారు. కానీ ఇవాళ మొత్తం లోక్సభ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఎట్లా ఉంటాయనేసి అడిగితే బీజేపీ పార్టీ కంప్లీట్గా ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేయబోయే పరిస్థితులు ఉన్నాయని, బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఇట్లాంటి చోట్ల చాలా పుంజుకుంటుందని, తెలంగాణలో రెండో ప్లేస్కి వచ్చే పరిస్థితి ఉందని ప్రశాంత్ కిషోర్ చెప్పుకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి తథ్యమని, ప్రొవైడర్గా ఆయన ఉండిపోతున్నారని, డబ్బులు పంపిణీ పంచుడు కార్యక్రమం ఎక్కువగా జరుగుతుందని, అందువల్ల ఆయన ప్రజలు దించేస్తారంటూ ప్రశాంత్ కిషోర్ అడుగుతున్నటువంటి చెప్పినటువంటి మాటలు వినిపించాయి. అయితే దాని మీద వైసీపీ కొన్ని రకాల క్వశ్చన్స్ వేస్తుంది. వాళ్ళు అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, ప్రశాంత్ కిషోర్ని మీరు ఎలక్షన్ ముందే ఇంత ఇంత యాక్టివ్ అయిపోయి మరి చంద్రబాబుకు అనుకూలంగా జగన్కి వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తున్నారు? అసలు మీరు పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా మీరు సన్యాసం తీసుకుని రాజకీయాల్లోకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు కోసం ఇంత పని కట్టుకుని పనిచేయడం వెనక మీకున్నటువంటి స్ట్రాటజీ ఏంటి? మీరు ఏదైనా ఒక రకమైన ప్లాన్తో రంగంలోకి దిగారా అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. అట్లాగే ప్రశాంత్ కిషోర్ యొక్క లాజిక్ తప్పని వాళ్ళందరూ కూడా, వైసీపీ వాళ్ళందరూ కూడా ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. ఎట్లాగంటే ప్రొవైడర్గా ఉండిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడం, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పడం అనేది మీరు చెప్పేది కరెక్టా రాంగా అనే విషయాన్ని మీ దగ్గర ఒక డేటా ఉంటే ఆ డేటాని బేస్ చేసుకుని చెప్తే బాగుంటుంది కదా అని వైసీపీ వాళ్ళు చాలా సీరియస్గానే అడుగుతాను. నేను చాలా కూల్గా చెప్తున్నా వాళ్ళ క్వశ్చన్స్ని. బట్ నాకు ఇక్కడ అనిపించింది ఏంటంటే, ప్రశాంత్ కిషోర్ అట్లా డేటాలు పట్టుకుని ఎందుకు చెప్తారు? ఆయన ఒక స్ట్రాటజిస్ట్ కాబట్టి మీ అభిప్రాయం ఏంటి? ఏపీలో ఎవరు రాబోతున్నారు, లేకపోతే తమిళనాడులో ఎవరు రాబోతున్నారు, దేశవ్యాప్తంగా బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ ఎన్ని రాబోతున్నాయి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని మీరు అనుకోవడానికి కారణం ఏంటి? ఇట్లా ఒక స్ట్రాటజిస్ట్ని లేకపోతే ఒక అనలిస్ట్ని అడిగేటువంటి ప్రశ్నల్లో భాగంగా అడిగారు తప్ప chandrababu naidu కోసం పనిచేస్తున్న వ్యక్తిగా ఆ వ్యక్తికి సంబంధించినటువంటి అంశాలని వాళ్ళు ఏం అడగల. అట్లాగే ఇది వైసీపీ వాళ్ళకి నేను చెప్పాలనుకున్నటువంటి సమాధానం. ఆయన ఏమి అక్కడ ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా కూర్చోబెడితే ఆయన జగన్ మీద ఇట్లాంటి ఆరోపణలు చేశాడు అనుకోవచ్చు. ఇక్కడ ఆరోపణలు కాదు, ఆయనకున్న థాట్ ప్రాసెస్లో ఆయనకున్న అనాలిసిస్లో వచ్చినటువంటి పాయింట్స్ని ఆయన బయట పెట్టాడు. సో ఆ పాయింట్స్ మీద ఇక డిబేట్ జరగాలి అని ఆలోచించాలి మనం. అంతేగాని అతను tdp పార్టీ తరఫున ఇలా అక్కడ కూర్చోవాలి, అది మనం ఒకసారి ఆలోచించాలి. అట్లాగే వైసీపీ సంబంధించిన వాళ్ళు ప్రశాంత్ కిషోర్ విషయంలో చేస్తున్నట్టు ఇంకొన్ని ఆరోపణలు ఏంటంటే, మీరు వెస్ట్ బెంగాల్లో పనిచేశారు మమతా బెనర్జీకి, మోడీకి పనిచేసిన రోజులు ఉన్నాయి, స్టాలిన్కి పనిచేశారు, కేజ్రీవాల్కి పనిచేశారు, మరి జగన్కి పనిచేశారు. ఇంతమందికి పనిచేసిన టైంలో మీరు ఏ రోజు కూడా ఒక నాయకుడు ఓడిపోతాడని ఇంకొకటి ఇంకోటని మీరు చేయలేదు కదా, మీరు ఎందుకు జగన్ మీద అంత కక్ష కట్టారు, పగబట్టారు అనేటువంటి ప్రశ్న వస్తుంది. అయితే నేను అనుకోవడం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గెలుపు తర్వాత ప్రశాంత్ కిషోర్కి ఇవ్వాల్సినటువంటి ముఖ్య స్థానాన్ని ఇవ్వలేదు అనే పరిస్థితుల నడుమ వాళ్ళిద్దరూ విడిపోయిన పరిస్థితి మనకు అప్పట్లో వినిపించింది. అయితే నేను ప్రశాంత్ కిషోర్ని అడగాలనుకుంటుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని మీరు ప్రొవైడర్ మాత్రమే అంటున్నారు, పప్పు బెల్లలాగా పంచి పెడుతున్నారు, అప్పులు చేసి అంటున్నారు. డెఫినెట్లీ నిజం అది. అది రేపొద్దున చంద్రబాబు వచ్చినా కూడా అదే చేస్తానంటున్నారు. మరి చంద్రబాబు వచ్చినా కూడా అదే చేస్తానంటే రేపొద్దున చంద్రబాబు నిజంగా అధికారంలోకి వస్తే ఆయన విషయంలో కూడా ఏదన్నా మీరు ఎక్కడన్నా ఇంటర్వ్యూ ఇస్తే అక్కడ కూడా మరి చంద్రబాబుని క్రిటిసైజ్ చేయగలుగుతారా? అంటే మీరు ఒక్క తప్పు ఏం చేశారంటే, ఆల్రెడీ ఇదివరకు ఇదే జగన్ని గద్దెనెక్కించడం కోసం ఈ పప్పు బెల్లాల కాన్సెప్ట్ని జనాలకి డబ్బులు ముష్టేసి వాళ్ళని భిక్షగాళ్ళు చేసి వాటిని ఓటుగా మార్చుకునేటువంటి ఒక దుర్మార్గమైన అస్త్రాన్ని బయటికి తీసిందే మీరు ఆంధ్రప్రదేశ్ విషయంలో. ప్రశాంత్ కిషోర్ తీసుకొచ్చాడు దాన్ని జగన్మోహన్ రెడ్డి అమలు చేశారు. ఈరోజు అది ఆయన గెలిపిస్తుందా లేదనే సెకండరీ థింగ్. ఒక పక్క ఒక వ్యక్తిని అట్లా తీసుకొచ్చి అందలం ఎక్కించిన పాపం మీదే, దాంతోపాటు అదే మళ్ళీ మేము చేస్తాము, అధికారంలోకి వస్తే జగన్ ఇచ్చిన పథకాలే ఇస్తాము, ఇంకా మెరుగ్గా ఇస్తాము, వాలంటీర్ వ్యవస్థలను కూడా తీయము అని చెప్తున్నటువంటి అదే ఆపోజిట్ వ్యక్తులకు మళ్ళీ మీరు అప్పట్లో చేసిన తప్పే మళ్ళీ ఇప్పుడు ఇలా పనిచేస్తున్నారు కదా. సో మరి రేపు మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని కూడా ఈ మాట అనరని గ్యారంటీ ఏంటి? అంటే మీరే అందలం ఎక్కించి మీరే తప్పు చేయమని చెప్పి రేపు పొద్దున మళ్ళీ వాళ్ళ తప్పు చేసినప్పుడు వాళ్ళ తప్పు చేస్తారు అందుకే దిగిపోతారని మాట్లాడుతున్నారు. అంటే మీకు స్ట్రాటజిస్ట్గా డబ్బులు రావటం కోసం, మీ కంపెనీ రన్ అవటం కోసం ఒక రాష్ట్రాన్నో లేకపోతే గుంపు గుంపుగా రాష్ట్రాన్నో, కుదిరితే దేశాన్నో ఒక భిక్షాటన భిక్షం ఎత్తుకునే పరిస్థితుల్లోకి ఓటర్లని నెట్టేయటం అనే ఒక కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకొచ్చి అధికారం కోసం తహతహలాడిపోయే, అధికారం లేకపోతే కాళ్ళు చేతులు ఆడని జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, రేవంత్ రెడ్డి, మోడీ, రాహుల్ గాంధీ, స్టాలిన్, మమతా బెనర్జీ ఇట్లాంటి వాళ్ళతో వాళ్ళని మీరు గెలవాలంటే ఇది చేయాల్సిందే అని రాజకీయంగా ఆల్రెడీ దిగజారిపోయినటువంటి విలువల్ని ఇంకా దిగజార్చేసి మనుషుల్ని బిచ్చగాళ్ళగా, ఓటర్లను అడుక్కునే వాళ్ళగా తయారు చేసే సంస్కృతిని తీసుకురావటం కాదు, దాన్ని వేళ్ళు నూనుకునేలాగా, అది ఒక రకమైనటువంటి నార్మలైజ్ అయిపోయేలాగా అట్లా డబ్బులు పంచడం అని, అది కూడా అధికారికంగా. ఇదివరకు కనీసం ఎలక్షన్ టైంలో ఆ టైంలో అప్పటికప్పుడు వెళ్ళి బ్లాక్ మనీ అన్న పంచారు, ఇప్పుడు పంచుతున్నారు, which is very దరిద్రం, అప్పుడు చేసిన దరిద్రమే. కానీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ వచ్చినటువంటి ట్యాక్స్ సొమ్ముని ప్రజల జీవితాలు బాగు చేయడానికి, ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బాగు చేయడానికి, ఒక రోడ్డు బాగు చేయడానికి, ఒక మంచి స్కూల్ కట్టించడానికి, అందరూ ఉండడానికి ఇల్లు కట్టించేటువంటి పరిస్థితులు తీసుకురావడానికి, ఇవన్నీ కూడా తీసేసి కంప్లీట్గా మీరు ఏ వృత్తిలో ఉన్నా ఏం చేస్తున్నా సరే మీకు డబ్బులు ఇస్తాం డబ్బులు ఇస్తాం అనే పరిస్థితికి తీసుకురావటంలో భాగంగా మీరు అత్యంత ముఖ్యమైన భూమికను పోషించడమే కాకుండా, కేవలం దాన్ని ఇంట్రడ్యూస్ చేయడమే కాకుండా ఆ విషయం జనమంతా కూడా డబ్బులు పంచుతాం అనేదే ప్రభుత్వం యొక్క కార్యక్రమం అనే పరిస్థితికి తీసుకొచ్చిన పాపం మీది కాదా? కనీసం ఆ పాయింట్ ఒక్కసారన్నా మీరు ఒప్పుకోవటానికి మీరు గట్స్ చూపించగలుగుతారా అనేది క్వశ్చన్. అండ్ రెండోది ఏంటంటే, ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కావచ్చు, పొలిటికల్ పీపుల్ని కావచ్చు, ఈ మీడియా అమ్ముడుపోయినటువంటి మీడియా, కనీసం ప్రశాంత్ కిషోర్ అంటే మోడీ మనిషి కూడా కాదు, మోడీకి అమ్ముడుపోయి ఉంటుంది ఎన్డీటీవీ. ఆబ్వియస్లీ దేశంలో ఉన్న జాతీయ ఛానళ్ళన్నీ మోడీకి అమ్ముడుపోయి ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఛానల్స్ను పంచుకుంటారు చంద్రబాబు, జగన్, అటు కేసీఆర్, రేవంత్ రెడ్డి. సో ఈ మీడియా అయినా సరే ఏమండి, ఏపీలో ఓడిపోతాడు జగన్, ప్రొవైడర్ అవ్వటం వల్ల ఓడిపోతాడని మీరు చెప్తున్నారు కదా, మరి మీరే కదా స్ట్రాటజిస్ట్గా ఉండి ఇలాంటి ఐడియా, దిక్కుమాలిన ఐడియాలన్నీ ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని బికారిగా చేశారు. ఆ గిల్ట్ అన్నా ఉందా మీకు? కనీసం బాధపడుతున్నారా మీరు? అట్లాగే మీరు గతంలో ఇది ఎవరైతే ప్రొవైడర్ అంటున్నారో మళ్ళీ ఇంకో ప్రొవైడర్ని మీరే తయారు చేసి అతని వెనకాల స్ట్రాటజిస్ట్గా ఉన్నారు కదా అని మీడియా అతన్ని కనీసం ప్రశాంత్ కిషోర్ని ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఒక్క క్వశ్చన్ కూడా అతన్ని వేయకపోవడం మీడియా, ఇది నిజంగా దేశానికి పట్టిన అతిపెద్ద దరిద్రం, నీచం ఏమైనా ఉందంటే, రాజకీయ నాయకుల కంటే పెద్ద నీచం దరిద్రం ఉందంటే ఈ దేశానికి అది డెఫినెట్లీ మీడియా. ఎదురుకుండా ఒక మనిషి కనపడుతున్నప్పుడు వాడు గతంలో చేసిన పాపాల గురించి వాడే వేరే వాళ్ళ మీద తోసేసి చెప్తున్నప్పుడు మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కదా, అదే పాపాలు రేపు వేరే వాళ్ళు చేస్తామంటున్నారు కదా, వాళ్ళకు కూడా ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా అనే ఒక చిన్న లాజిక్ను కూడా అడగలేని పరిస్థితులు ఈరోజు మీడియా ఉందంటే ఎంత దిక్కుమాలిన దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నామో మనం అర్థం చేసుకోవాలి.